హలో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? చాలా హై బీపీలో ఉందండి, అందుకనే చిన్న చిట్కా చేస్తున్నా. త్రీ ఇయర్స్ అవుతుంది బీపీ లేసి. ఇలా చిన్న చిన్న వారానికి ఒకసారి ఇలా చేసుకోండి. చిన్న అల్లం ముక్క, ఎల్లిపాయి, రెండు మిరియాలు వేసి తమలపాకు మీద ఇలా మంచిగా హనీ కలుపుకొని మనం మంచిగా మడత వేసుకోవాలండి. మంచిగా మడత వేసుకుంటే బయటికి రాకుండా ఉంటుంది మనం నవ్వులేటప్పుడు. ఇలా వారానికి ఒక్కసారైనా చేయండి. బీపీ ఉన్న వాళ్ళు కంపల్సరీ టాబ్లెట్లు వాడాలండి. వయసుతో సంబంధం లేదు టాబ్లెట్లు వాడటానికి. అది తిన్నాక వన్ అవర్ తర్వాత ఇది రమ్మపాల ఆకండి. ఈ ఆకు కూడా ఒకటి తినాలి. అట్లయితేనే బీపీ మంచి కంట్రోల్ అవుతుంది. హెవీగా అయినప్పుడల్లా నేను వారంలో ఒకసారి ఇలా చేస్తాను. ఇవాళ చాలా హెవీ అయింది, అందుకనే తింటున్నానండి. డైలీ టాబ్లెట్లు వేస్తూనే ఉంటా, అయినా కూడా ఇది హెవీ అయినప్పుడు ఇలా చేసుకుంటే చాలా బెటర్ అండి, కంట్రోల్లో ఉంటుంది. మీరు కంపల్సరీ వాళ్ళండి. పోయినసారి బీపీ డౌన్ అయితే ఏం తినాలో చెప్పాను కదా, ఇది ఎక్కువైనప్పుడు తినాలి.